జనగామ జిల్లా కేంద్రంలోని Kaveri fertilisers, Sairam fertilisers, JKS అగ్రిమాల్లను జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎరువుల విక్రయాలు, రైతుల కొనుగోలు వివరాలు, రిజిస్టర్లను తనిఖీ చేసి రోజువారీ విక్రయాల వివరాల గురించి ఆరా తీశారు. రైతులకు కొనుగోళ్ల బిల్లులను తప్పనిసరిగా అందిస్తూ ఎప్పటికప్పుడు సరైన విధంగా రికార్డు నిర్వహించాలని సూచించారు. మద్దతు ధరకే ఎరువులను విక్రయించాలని, అధిక ధరలకు అమ్మితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అదేవిధంగా వివిధ కంపెనీలకు చెందిన విత్తనాలను పరిశీలించి నకిలీ విత్తనాలను అమ్మరాదని, రైతులకు నాణ్యమైన విత్తనాలను మాత్రమే విక్రయించాలని తెలిపారు. స్టాక్ నిల్వ చేసే గోదామును పరిశీలించి యూరియా బస్తాలు, ఇతర ఎరువుల వివరాల గురించి అడిగి తెలుసుకున్నారు. స్టాక్ నిల్వలకు సంబంధించి వివరాలను బోర్డుపై ఖచ్చితంగా ప్రదర్శించాలని పేర్కొన్నారు. సాయిరాం ఫెర్టిలైజర్స్ లో స్టాక్ డిస్ప్లే బోర్డు లేనందున యజమానిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆ దుకాణంపై జరిమానా విధించాలని డిఏఓను ఆదేశించారు.
ఇంకా ఐడి రాలేదు.
ఆన్లైన్ బ్యాలెన్స్ ఎంత ఉంది? ఇక్కడ ఆర్డర్ 48 ఉందా?
2.1 tons
2.1.
48.
మన ఫోటోగ్రాఫ్తో పాటు ఎంత ఎంత ఉందో కౌంట్ చేసి ఇవ్వమన్నారు. ఇదేంటిది?
DF.
మరి ఈరోజు ఎంత వచ్చింది స్టాక్ వీళ్ళకి ఏమన్నా?
ఈరోజు ఏం రాలేదు సార్. సాటర్డే వచ్చిండే 14.85095.
సార్, వచ్చి 110 200 metric sir, 90 మనం సార్. ఆ 110 జిల్లా మొత్తం. సో ఈ షాప్ వస్తుంది కాబట్టి సో ఎవ్రీ
ఎన్ని అవుతున్నాయి రోజు సేల్స్?
10 tons, 10 tons 200, 250
Anil, ఎక్కడున్నారు ఇప్పుడు?
200 225 bags.
Good morning, ఎక్కడున్నారు?
అంటే ఇది పెద్ద షాప్ సార్, ఇక్కడ పెట్టుకోమని మామూలు అయితే అరౌండ్ మీకు
2 tons, 1 ton.
ఇక్కడ జంగామలోనే ఉన్నారు కదా?
డైలీ ఓవరాల్ డిస్ట్రిక్ట్ మొత్తం 200 210 metric tons వరకు వస్తుంది ఆన్ the average.
okay. ఏం లేదు, ఒక నెహ్రూ పార్క్ దగ్గర జేపీఎన్సీఈ గోడౌన్ ఉంది.
ఇప్పుడు కొద్దిగా ఈ 10 డేస్ మాత్రం కొద్దిగా అదే రేషియోలో ఉంది సార్.
అక్కడికి వెళ్ళేసి ఒకసారి.